మన Tollywood లో మాఫియా బ్యాక్ డ్రాప్ లో వచ్చిన సినిమాలన్నీ మాక్సిమం సూపర్ హిట్ అయ్యాయి. ఒక రకంగా చెప్పాలంటే మాఫియా బ్యాక్ డ్రాప్ సినిమాలంటే ప్రేక్షకుల్లో మంచి క్రేజ్ ఉంది. సీనియర్ హీరోలందరూ ఒకే ఫార్ములాను ఫాలో అవుతున్నారు. కోలీవుడ్ నుంచి ఆల్రెడీ rajinikanth అండ్ కమల్ హాసన్ ఈ రూట్ లో ఉన్నారు. ఇక టాలెంటెడ్ డైరెక్టర్ బాబీ బాలకృష్ణ కాంబినేషన్ లో వస్తున్న సినిమా కూడా మాఫియా బ్యాక్ డ్రాప్ లోనే వస్తుంది. లోకేష్ కనగరాజ్ డైరెక్షన్ లో rajinikanth నటిస్తున్న సినిమా coolie. ఈ సినిమాలో rajinikanth గోల్డ్ స్మగ్లర్ గా, డాన్ గా కనిపిస్తారు అనే న్యూస్ బయటకొచ్చింది. ఇక లోకనాయకుడు కమల్ హాసన్ మణిరత్నం కాంబినేషన్ లో వస్తున్న థగ్ లైఫ్ కూడా మాఫియా బ్యాక్ డ్రాప్ లో ఉండబోతోందనే టాక్ వినిపిస్తోంది. తాజాగా లోకేష్ కనగరాజ్ rajinikanth కాంబినేషన్ లో వస్తున్న సినిమా కూడా మాఫియా బ్యాక్ డ్రాప్ లో ఉండబోతోందనే టాక్ బయటకొచ్చింది. లోకేష్ rajinikanth కాంబినేషన్ లో ఓ సినిమా రాబోతున్న సంగతి అందరికీ తెలిసిన విషయమే. ఇక ఈ సినిమాకు coolie అనే పవర్ఫుల్ టైటిల్ ఖరారు చేశారు. ఈ సినిమా నుండి ఒక చిన్న ప్రచార వీడియోని కూడా ఆ మధ్య విడుదల చేశారు. అలాగే సూపర్ స్టార్ ఫహాద్ ఫాజిల్ కూడా ఒక ముఖ్యమైన పాత్రలో కనపడనున్నారు అని తెలుస్తోంది. లోకేష్ ఈ పాత్ర అనుకున్న వెంటనే ఫహాద్ అయితే బాగుంటారని అతనికి వెంటనే కథ చెప్పడం జరిగిందని, ఫహాద్ చేయడానికి అంగీకరించారు అని తెలిసింది. కేవలం rajinikanth ఇందులో కథానాయకుడిగా చేస్తున్నారని ఫహాద్ ఈ పాత్ర ఒప్పుకున్నట్టుగా తెలిసింది. Finally super star Rajinikanth Lokesh Kanagaraj combination లో వచ్చే సినిమాలో rajinikanth మాఫియా లీడర్ గా కనిపిస్తున్నట్లు సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. ఇప్పుడు ఇదే న్యూస్ సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది. సో చూడాలి లోకేష్ కనగరాజ్ rajinikanth ను మాఫియా బ్యాక్ డ్రాప్ లో ఎలా చూపించబోతున్నాడు అనేది తెలియాలి అంటే మరికొద్ది రోజులు ఆగాల్సిందే.